Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ హాట్ వాటర్తో స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా పిల్లలకి మేము అందరము ఫ్యామిలీ మొత్తం హాట్ వాటర్ తాగుతాము. మేము వచ్చేసి 1 లీటర్ వరకు తాగుతాము. పిల్లలకేమో ఒక పావు లీటర్ నుంచి అర లీటర్ వరకు హాట్ వాటర్ డైలీ. ఇది డైలీ రొటీన్లో కామన్గా పిల్లలు హాట్ వాటర్ తాగిన తర్వాతే ఫర్దర్గా ఫుడ్. అది ఒక 2-3 ఇయర్స్ నుంచి కూడా వాళ్ళు 1.5 year 2 years babies దగ్గర నుంచి కూడా ఇది డైలీ రొటీను. డైలీ ఖచ్చితంగా హాట్ వాటర్ సీజన్ బట్టి, ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం తక్కువగా వేడి చేస్తాము. కొంచెం ఇంకా మన మామూలుగా సీజన్ మారింది అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువగా హీట్ చేసేసి ఇస్తాము. కొంచెం ఎక్కువ హాట్గా ఉండేలాగా అట్లా ఆ వాటర్ ఇస్తాను, వేడి నీళ్ళు. ఇంకా వేడి నీళ్ళని తాగిన తర్వాత తాగుతారు ఖచ్చితంగా, వాళ్ళకి డైలీ అలవాటు కాబట్టి ఒక్కొక్కసారి పావు లీటర్ తాగుతారు, ఒక్కొక్కసారి అర లీటర్ కూడా తాగేస్తారు వాళ్ళ హెల్త్ బేస్ని బట్టి. ఇంకా డే మొత్తం ఇంకా ముందు రోజు వాటర్ ఎక్కువగా తీసుకున్నారనుకుంటే తర్వాత రోజు పావు లీటర్తో ఆపేస్తాము. ఇంకా ముందు రోజు కొంచెం వాటర్ అనేది తక్కువగా తీసుకున్నారనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ ఇస్తాము. ఇంకా హాట్ వాటర్ అంతా తాగిన తర్వాత వెజిటేబుల్స్ జ్యూస్ తాగుతాము. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా గ్యాప్ ఇచ్చి హాఫ్ అన్ అవర్లో ఈ మధ్య వాళ్ళు టీవీలో ఎక్సర్సైజ్ పెట్టుకొని కొంచెం అట్లాంటివి చేస్తున్నారు. అవి చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా మేము వెజిటేబుల్ జ్యూస్ చేసేసి అది ఇస్తాము. అది తాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఈ జ్యూస్, ఇందులో వచ్చేసి బనానా, మస్క్ మిలాను, దానిమ్మ, chia seeds, sunflower seeds, pumpkin seeds ఇవన్నీ వేసేసి జ్యూస్ చేస్తాము. ఇది కూడా స్మూతీ లాగా చాలా బాగుంటుంది. ఇంకా కావాలంటే ఇందులో కొబ్బరి వేసుకోవచ్చు. మామూలుగా కొబ్బరి బొండాలు తాగుతాం కదా, కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత ఆ కొబ్బరి తీసుకొచ్చి కూడా ఒక్కొక్కసారి కొబ్బరి నీళ్ళు ఎప్పుడైతే తాగుతామో వీక్లీ వన్స్ ఫ్యామిలీ మొత్తం కొబ్బరి నీళ్ళు తాగుతాం కదా, ఆ కొబ్బరిని తీసుకొచ్చి కూడా ఇందులో వేసుకున్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొచ్చేసి ఆ వైట్ కలర్ పొడుగు బనానా ఉంది కదా, అది కేరళ బనానాస్, నేంద్రఫలం అంటారు వాటిని. చాలా బాగుంటుంది. అంటే స్వీట్ అంతా బాగుంటుంది కానీ కొంచెం హార్డ్గా ఉంటుంది, మన బనానాస్ లాగా స్మూత్గా ఉండదు. కానీ హెల్త్కి మాత్రం చాలా మంచిది. ఆ రెడ్ కలర్ బనానా కూడా చాలా మంచిది. ఈ రెండు వచ్చేసి కేజీ రెడ్ కలర్ బనానా వచ్చేసి ఒక్కొక్క బనానా 10 to 15 rupees ఉంటుంది. కేజీ 100 రూపీస్ అట్లుంటాయి. మామూలు బనానా కంటే డబుల్ ఉంటాయి, చాలా కాస్ట్లీగా ఉంటాయి. ఇంకా వచ్చేసి హెల్త్కి కూడా చాలా మంచిది ఆ రెండు రకాల బనానా. మన సైడ్ కూడా దొరికితే కంపల్సరీగా తినేసేయండి, అవి చాలా పిల్లలకి కూడా చాలా మంచిది హెల్త్కి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి జ్యూస్ అంతా రెడీ అయిపోయింది, అందరం తాగేసాము. ఇంకా మా రొటీన్ అనేది ఎలా ఉంటుందంటే పిల్లలకు కూడా సేమ్ మేము ఫాలో అయ్యే పిల్లలకు కూడా ఫాలో అవుతున్నాము. మార్నింగ్ పావు లీటర్ నుంచి అర లీటర్ వరకు పిల్లలు వాటర్ తాగేయాలి. దాని తర్వాత కొంచెం చిన్న చిన్న ఎక్సర్సైజ్ అవి చేసుకొని వాళ్ళు రెడీ చేస్తాను. స్నానం చేపించి ఇంకా డ్రెస్ అంతా వేసేసి ఇంకా జడలు అవి కట్టేస్తాను. దాని తర్వాత వెజిటేబుల్ జ్యూస్, తర్వాత సెకండ్ జ్యూస్, ఆ రెండు తాగిన తర్వాత వాళ్ళకి ఇంకా నచ్చితే టిఫిన్ చేసి పెడతాను. అలా ఉంటుంది రొటీన్ అనేది. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ప్యాక్ కోసమని మెంతులు నైట్ నానబెట్టాను. మీ హెయిర్కి ఎంతైతే అవసరమో అంత నానబెట్టుకోండి. నేనైతే ఒక కప్పు వరకు నానబెట్టాను. నానబెట్టేసి ఇలా కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకొని దాంట్లో ఒక కప్పు, హాఫ్ కప్ నుంచి 1 కప్ వరకు పెరుగు వేసుకోవాలి. మీ హెయిర్ లెంత్ని బట్టి మీకు ఎంత అవసరమో అంత నానబెట్టుకోండి.
ఈ ప్యాక్ అనేది ఎంత బాగా యూజ్ అవుతుందంటే హెయిర్కి, హెయిర్ సిల్కీగా అవ్వడానికి, డాండ్రఫ్ పోవడానికి. ఇంకా ఇప్పుడు సమ్మర్లో మన హెయిర్కి హెయిర్ ఆయిల్స్ కానీ హెయిర్ ప్యాక్ కానీ ట్రై చేయాలంటే ఇప్పుడే కరెక్ట్ టైం సమ్మరు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందులో హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ లెమన్ని పిండుకున్నాను. లెమన్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన హెయిర్లో ఏమైనా డాండ్రఫ్ ఉన్నా కానీ, ఇంకా మన హెడ్కి డాండ్రఫ్ ఉన్నా కానీ, ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు సమ్మర్ కదా, మన స్వెట్టింగ్ అంటే చెమట ఎక్కువగా వస్తుంది తలకు కూడా, దానివల్ల మనకి ఇరిటేషన్ అనేది లేకుండా స్కాల్ప్కి ఇంకా హెల్తీగా ఉండడానికి ఇది కొంచెం పెద్ద పిల్లలు 5th class, 6th class, 7th class అలా చదివే పిల్లలకు కూడా యూజ్ చేయొచ్చు. హెయిర్ అనేది చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. ఇంకా అలా హెయిర్ ప్యాక్ అనేది పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ నుంచి 30 మినిట్స్ వరకు ఉంచుకొని హెయిర్ వాష్ చేసుకోవాలి. హెయిర్ వాష్ ఎలా చేసుకున్నానంటే గంజి ఉంటుంది కదా, మనం అన్నం వడకట్టిన తర్వాత గంజి వస్తుంది కదా, ఆ గంజిలో మీరు ఏ షాంపూ అయితే యూస్ చేస్తున్నారో ఆ షాంపూ మిక్స్ చేసుకొని దీంతో తలస్నానం చేయాలి. ఇంకా మనం మెంతులు హెయిర్ ప్యాక్ పెట్టుకున్న తర్వాత షాంపూ ఎక్కువగా యూజ్ అవ్వదు, అసలు హాఫ్ షాంపూ అయినా సరిపోతుంది, అంత తక్కువ. అండ్ ఎందుకంటే మెంతులే మనకి మంచి షాంపూ, మంచి కండిషనర్ లాగా యూజ్ అవుతుంది హెయిర్కి. ఇంకా షాంపూ అనేది చాలా తక్కువ పడుతుంది. ఇంకా అలా షాంపూ పెట్టుకొని తలస్నానం చేసిన తర్వాత రిజల్ట్ అనేది సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి అందరూ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఊరు నుంచి కొన్ని తీసుకొచ్చాము. మొన్న ఉగాదికి ఊరు వెళ్ళాం కదా, అందులో ఫస్ట్ వచ్చేసి చింతపండు తెచ్చుకున్నాము. చింతపండు తీసుకొచ్చాను. అది మంచిగా ఎండబెట్టేసి ఎండకి ఇంకా కొంచెం వాడుకోవడానికి కొద్దిగా పక్కన పెట్టేసి బయట ఉంచుకున్నాను. మిగతాది మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకేంటంటే మీరు చింతపండుని ఎక్కువగా ఈ తక్కువ కూడా స్టోర్ చేయాలా అని అనుకోకండి, ఇట్లా కాదు, ఇంకా ఎక్కువగానే ఉంది అమ్మ వాళ్ళ ఇంట్లో. ఎలా స్టోర్ చేయాలనేది మీరు తప్పకుండా నాకు కమెంట్ చేయండి, మీరు ఎలా స్టోర్ చేస్తారనేది. నాకు తెలిసినంతవరకు చింతపండుని పింగాణి జాడీలో ఉప్పు వేసి పెడితే నల్లబడకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మాది కూడా చిన్న ఫ్రిడ్జే, ఫ్రిడ్జ్లలో స్టోర్ చేసుకోవడానికి ప్లేస్ ఉండట్లేదు. బయట ఎలా స్టోర్ చేయాలో మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి కారం కూడా ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నాను. ఇంతకు ముందంతా ఫస్ట్ ఒక 2-3 ఇయర్స్ అమ్మ వాళ్ళు పంపించేవాళ్ళు కారము. ఇప్పుడు వచ్చేసి అత్తయ్య పట్టించారు ఈసారి. ఇంకా తను ఇక్కడికి తీసుకొచ్చాము, పట్టిస్తే ఇంకా ఆ కారం తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడదామని తీసుకొచ్చాను. ఇంకా బయట వాడుకోవడానికి కొద్దిగా తీసేసి మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇంతకు ముందంటే అసలు మన అమ్మమ్మలు నాయనమ్మలు కాలంలో మన జేజి వాళ్ళు వీళ్ళంతా అసలుకి కారాన్ని అప్పుడంతా ఫ్రిడ్జ్లు కూడా లేవు. మన అమ్మ వాళ్ళ కాలంలో, మన నాయనమ్మ అమ్మమ్మ వాళ్ళ కాలంలో ఫ్రిడ్జ్లు కూడా లేవు. వాళ్ళు కారాన్ని ఎలా స్టోర్ చేసేవాళ్ళు? ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కారము ఫ్రిడ్జ్లో పెడుతున్నారు, ఫ్రిడ్జ్లో పెట్టాలంటున్నారు. అప్పుడు ఎలా బయట ఉండేది? ఒకవేళ అయితే ఇప్పుడు ఎక్కువ మందులు కొట్టడం వల్ల, కెమికల్స్ ఎక్కువగా ఉండడం వల్ల అది బయట ఉండదు అనుకుంటా, నల్లబడుతుంది అనుకుంటా. అప్పట్లో మందులు తక్కువగా కొట్టేవాళ్ళు కాబట్టి ఇంకా బయట ఉన్నా కానీ మంచిగా ఉండేది. సరే, ఇప్పుడు ఈ కారం కూడా అదే అలాగే బయట స్టోర్ చేసుకున్నా కానీ కలర్ చేంజ్ అవ్వకుండా ఫ్రెష్గా ఉంటుందా? మీకు ఏమైనా తెలుసా? మీరు ఎలా స్టోర్ చేస్తున్నారో తప్పకుండా కమెంట్ చేయండి. బయట స్టోర్ చేసే ప్రాసెస్ ఏమైనా ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి అమ్మ కొంచెం గోంగూర చట్నీ చేసింది, నిల్వ చట్నీ, అది కూడా కొద్దిగా తెచ్చుకున్నాను. ఎందుకంటే ఈ నిల్వ చట్నీస్ ఏంటంటే నేను అన్నంలో రైస్లో తినేదానికి ఇష్టపడను. చపాతీ కాంబినేషన్ కానీ దోశ కాంబినేషన్ కానీ చాలా బాగుంటుంది, నాకు అలా ఇష్టం. ఇంకా అందుకని నేనే తినేది. ఇంకా ఆవకాయ ఎంత తీసుకోలేదు, ఇంకా పెట్టలేదు అవి. ఇంకొచ్చేసి ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి కారం తెచ్చుకోకూడదు, ఇట్లా చట్నీస్ తెచ్చుకోకూడదు, ఇట్లాంటివన్నీ కొన్ని తెచ్చుకోవచ్చు కొన్ని తెచ్చుకోకూడదు అంటారు. అట్లాంటివి మీరు పాటిస్తారా? నేనైతే కొన్ని కొన్ని పాటిస్తాను. అయితే దానికి సొల్యూషన్ ఏంటంటే మన అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మనం ఏం తెచ్చుకుంటున్నా కానీ వాళ్ళకి కొంచెం డబ్బు ఇచ్చి అట్లా తెచ్చుకోవచ్చు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మనం తీసుకురాకూడదు అని పెద్దవాళ్ళు అంటారు కదా, అట్లాంటి వాటికి మనం డబ్బు ఇచ్చి తీసుకొచ్చుకోవచ్చు. అట్లా దానివల్ల ఎలాంటి ఏమి ప్రాబ్లం ఉండదు. ఇంకొచ్చేసి ఏమేమి తెచ్చుకోవచ్చు ఏమేమి తెచ్చుకోకూడదు అనేది మీకు ఏమైనా తెలిస్తే నాకు కమెంట్ చేయండి. ఇంకా అట్లా డబ్బు ఇచ్చి తెచ్చుకోవచ్చు అనేది నాకు ఇక్కడ చెన్నైలోనే తెలిసింది. ఇంకా అన్నీ ఏమి తెచ్చుకోకుండా అయితే ఉండలేము. పిండి వంటలో మామూలుగా ఇట్లాంటివి ఏమున్నాయో అవి తెచ్చుకుంటాం. మరి సిటీస్లో ఉన్న వాళ్ళైతే పల్లెటూరు అమ్మ వాళ్ళైనా అత్తయ్య వాళ్ళైనా ఉన్నప్పుడు కొన్ని కొన్ని తెచ్చుకుంటాము. ఇంకా తెచ్చుకోకుండా ఉండలేము కాబట్టి కొంచెం డబ్బు ఇచ్చి తెచ్చుకుంటే అట్లాంటి ఏమి ప్రాబ్లం ఉండదు, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అట్లా తెచ్చుకోవచ్చు అని నాకు తెలిసింది. నెక్స్ట్ వచ్చేసి కుంకుడుకాయలు కూడా తెచ్చాను ఊరు నుంచి. కుంకుడుకాయలు గింజ కొట్టేటప్పుడు నేను చాలా ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను. ఏంటంటే పైన మాత్రమే తొక్కు మాత్రమే తీయడం కాకుండా లోపల గింజను కూడా పగలగొట్టి లోపల వైట్ కలర్ పప్పు ఉంటుంది కదా, దాన్ని కూడా తీసి మన తలకు అనేది యూస్ చేసుకుంటే చాలా మంచిది. అందులో ఉన్న ప్రోటీన్ అనేది మన తలకి మంచిగా హెల్ప్ అవుతుంది మన జుట్టుకి. ఇంకా కుంకుడుకాయలు యూస్ చేస్తే జుట్టు రఫ్గా ఉంటుంది అని చాలామంది అసలు జుట్టుకి కుంకుడుకాయలు యూస్ చేయట్లేదు ఈ మధ్యకాలంలో. విలేజెస్లో యూస్ చేస్తున్నారు, ఇంకా విలేజెస్లో అనేది కుంకుడుకాయలు దొరుకుతున్నాయి ఇప్పుడు సమ్మర్ కాబట్టి వస్తున్నాయి. తర్వాత వాటిని కొనిపెట్టుకొని ఎలా యూస్ చేయాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా షేర్ చేస్తాను. మన జుట్టు అనేది రఫ్గా ఉండకుండా స్మూత్గా ఉండడానికి ఎలా హెల్ప్ అవుతుంది అనేది ముందు ముందు వీడియోస్లో అనేది నేను చూపిస్తాను. వీడియో ఎక్కడ మిస్ కాకుండా డైలీ వీడియో అనేది చూసేయండి. ఇంకెవరైనా కొత్త వాళ్ళు వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది వీడియో పెట్టగానే. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సమ్మర్ కదా, ఇడ్లీకి దోశకి సపరేట్ సపరేట్గా పిండి రుబ్బాలనుకుంటే ఇంకా అసలు మన కిచెన్లో ఉండలేకపోతున్నాము, ఎండకి చెమట వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి రెండింటికి కామన్గా ఒకటే పిండి రుబ్బుకుందామని పప్పులను అనేది నానబెడుతున్నాను. ఒక గ్లాసు మినప్పప్పుకి 3 గ్లాసుల నుంచి 4 గ్లాసుల వరకు ఇడ్లీ రైస్. మనకి ఇప్పుడు సూపర్ మార్కెట్లో కానీ డీమార్ట్లో కానీ మోర్లో కానీ ఎక్కడైనా దొరుకుతున్నది ఇడ్లీ రైస్ అనేది. అది ఒక 4 గ్లాసులు నానబెట్టుకున్నాను. ఇది నేను చెప్పేది గ్రైండర్ కొలత. అదే మిక్సీలో రుబ్బుకోవాలనుకుంటే ఒక గ్లాస్కి 2.5 నుంచి 3 గ్లాసుల వరకు రైస్ని పెట్టుకోండి. తర్వాత వీటిని ఒక 4 to 5 hours అట్లా నానబెట్టుకొని ఇంకా గ్రైండర్ వేసుకోవడమే. ఇందులో కొద్దిగా లాస్ట్కి మనం గ్రైండర్ వేసుకునేటప్పుడు ఒక హాఫ్ కప్ నుంచి 1 కప్ వరకు అటుకులు వేసుకొని ఇందులో మిక్స్ చేసుకొని రుబ్బుకుంటే పిండి అనేది చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి పిండి అలా పప్పులు అనేది నానబెట్టాను. బియ్యమను మినపప్పు నానబెట్టేసి ఇంకా ఫేస్కి అనేది మార్నింగ్ కొంచెం పచ్చిపాలు ఉంటాయి కదా, అవి ఫేస్కి అప్లై చేసుకున్న తర్వాత మన ఛానల్లోనే ఉంది సున్నిపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ప్రీవియస్ వీడియోలో ఒక 2 years back నేను వీడియో చేశాను. అదే సున్నిపిండి నేను ఇప్పటికీ ఇంక మిల్లు పట్టించి స్టోర్ చేసుకుంటున్నాను. దాన్ని ఆ పాలల్లో మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేసుకుంటే ఫేస్ మీద ఉన్న ట్యాన్ కానీ అట్లా పోతుంది. ఇంకా వచ్చేసి గ్రైండర్ వేసాను. ఫస్ట్ మినపప్పు రుబ్బుకున్నాను. మినపప్పు రుబ్బుకున్న తర్వాత ఇంకా బియ్యం అనేది రుబ్బేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి గ్రైండర్కి యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుందండి, clock wise anti clock wise. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే రాళ్ళు ఒకటి క్లాక్ వైజ్, ఒక రాయి యాంటీ క్లాక్ వైజ్, రెండు ఒకే రకంగా తిరగవు, రెండు ఆపోజిట్గా తిరుగుతాయి. దానివల్ల మనం గ్రైండర్ దగ్గరే కూర్చోవాల్సిన అవసరం లేదు. ఇంకా మామూలుగా పిండి వేసి మనం పని చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మినపప్పు రుబ్బుకున్న తర్వాత బియ్యాన్ని కూడా రుబ్బేశాను. రుబ్బేసిన తర్వాత 2 గిన్నెలలో తీసుకొని ఒక 7 to 8 hours ఇంకా పులిసిన తర్వాత ఇడ్లీ దోశ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చెన్నైలో వచ్చేసి ఇంకా ఇడ్లీ రవ్వ అస్సలు యూజ్ చేయరు, బియ్యంతో చేసిన ఇడ్లీలు దోశలే తింటారు. ఇప్పుడు కూడా ఇడ్లీ రవ్వ యూజ్ చేయకూడదు, ఇడ్లీ రవ్వ యూజ్ చేయడం వల్ల హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది, షుగర్ బీపీలు వస్తున్నాయి అని చెప్తున్నారు. ఇడ్లీ రవ్వ అనేది మంచిది కాదని చెప్తున్నారు. అందుకని చెప్పేసి సరే నేను ఇలానే కామన్గా చేసుకో పెట్టుకుందామని ఇంకా ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాను. ఇడ్లీ రవ్వ కూడా ఇంకా మనం అక్కడ నుంచి ఊరు నుంచి తెచ్చుకోవాలి, ఇంకా లగేజ్ ఎక్కువగా ఉంటుంది, మోయటానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి నేను ఇక్కడే బియ్యంతో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకేంటంటే బియ్యంతో ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇడ్లీ కానీ దోశ కానీ బియ్యం అనేది మెత్తగా కాకుండా కొంచెం రవ్వ స్ట్రక్చర్ అట్లుంటుంది కదా, రవ్వలాగా వచ్చేంత వరకు అదనేది రవ్వలాగా వచ్చాక ఇంకా మనం అనేది పిండి తీసేసుకోవాలి. అప్పుడు మనకి ఇడ్లీకి కానీ దోశ కానీ బాగా వస్తుంది. ఇంకొచ్చేసి ఇప్పుడు వేస్తున్న ఈ గిన్నెలు కూడా ప్లేట్లు, ఇడ్లీ ప్లేటు చిన్నది ఉంది కదా, దాన్ని మినీ ఇడ్లీ అంటారు. ఎక్కడైనా దొరుకుతుంది. ఇప్పుడు మన స్టీల్ షాపులలో స్టీల్ గిన్నెలు కొనుక్కునే దగ్గర మినీ ఇడ్లీ ప్లేట్ అంటే ఇస్తారు. అది వచ్చేసి తక్కువ రేటే ఉంటుంది, 60-70 రూపీస్, 100 లోపే ఉంటుంది. కానీ చాలా బాగుంటుంది. పిల్లలకి అట్లా ఒక ప్లేట్ వేసి మామూలుగా పైన నెయ్యి కారపొడి కానీ చట్నీ కానీ లేదా సాంబార్లో కానీ వేసిస్తే వాళ్ళే తినేస్తారు. చిన్న చిన్న ఇడ్లీ కదా, మనం ఏం తుంచవసరం లేదు, ఒక్కొక్క ఇడ్లీ వాళ్ళే ఆడుకుంటా తినేస్తారు. నేను ఇవి ఇట్లాంటి 2-3 ప్లేట్లు పెట్టుకున్నాను. ఇంకా తీసుకోవాలి, ఇంకా ఎక్కువ ఒక 4-5 ప్లేట్స్ అట్లా తీసుకుంటే మొత్తం ఇడ్లీ ఇలానే చేసుకొని సాంబార్లో మిక్స్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా సాంబార్ కూడా టిఫిన్ సాంబార్ ఎలా చేయాలనేది ఒక వీడియోలో చూపిస్తాను. ఇడ్లీకి కానీ దోశకి కానీ చాలా బాగుంటుంది. మామూలు సాంబార్ కంటే కూడా టిఫిన్ సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఫుల్గా వాచ్ చేయండి. వీడియో నచ్చితే, వ్లాగ్స్ అనేది మీకు ఎలా నచ్చితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకొచ్చేసి ఎవరైనా కొత్త వాళ్ళు వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కమెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ఇంకా మీకు ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నోటిఫికేషన్ అని వస్తుంది. Thank you. ఇప్పటివరకు వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా పెద్ద thanks అండి.